రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశాన్ని విచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్కి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఘోరమైనటువంటి పరిస్థితుల్ని ఫేస్ చేస్తుంది. ఇక్కడ భవిష్యత్తు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక వీరోచితమైనటువంటి పోరాట చరిత్ర ఉంది. అది ఆ రోజు ఆంధ్ర మహాసభ అలాగే జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు ప్రతి నియోజకవర్గం నుంచి కూడా రాజకీయ మార్పు జరగాలి, రాజకీయ మార్పుతోనే ఇక్కడ ప్రజలకి శాంతి, భద్రత అన్నీ ఉంటాయని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ పేదరికం నిరంతరం వెంటాడుతుంది. అప్పులతో ఈరోజు పాలకులు ఈ ప్రజల్ని పాలిస్తున్నామని అనుకుంటూ ఆ వాళ్ళు ఘోరమైనటువంటి పాలనతో వాళ్ళని అణగదొక్కుతున్నారు. ఈ దీని నుంచి ఒక బెటర్ సొసైటీ, అందరూ సంపన్నులు అవ్వాలనే ఉద్దేశంతో మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఒక రాజకీయ మార్పు జరగాలి. అందులో అందులో భాగంగానే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కోఆర్డినేటర్లని, అలాగే ఆ పార్లమెంటు నియోజకవర్గాలకి కన్వీనర్లని, అలాగే ఆ జిల్లా కమిటీ అధ్యక్ష కార్యదర్శుల్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇన్వైట్ చేసాం. త్వరలో ఆ కార్యాచరణని శ్రీకారం చుడుతున్నాం. ఈరోజు జయాంధ్ర ఉద్యమాన్ని ఈ తరానికి కానీ భావి తరానికి కానీ తెలియకుండా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఆ రోజు ఉవ్వెత్తున ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి డెబ్బై రెండులో గొప్ప ఉద్యమం ఈ ఆంధ్రప్రదేశ్లో భారతదేశానికి స్వాతంత్ర పోరాటం ఎంత స్ఫూర్తినిచ్చిందో నేతాజీ సారథ్యంలో అంత గొప్ప స్ఫూర్తిని ఆ ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వీరోచితమైనటువంటి మహోన్నతమైనటువంటి ఉద్యమం ఆ రోజు ఈ చరిత్రలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది జయాంధ్ర ఉద్యమం. ఆ రోజు విద్యార్థులు రోడ్డెక్కారు, యువత రోడ్డెక్కారు, అలాగే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఉద్యమాల్లో పాల్గొన్నారు. సుమారు నాలుగు వందల ఎనభై మంది ప్రాణాలు అర్పించినటువంటి ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి పోరాటం. అంత గొప్ప పోరాటాన్ని ఈ రోజు ఎవరు స్మరించుకుంటా లేదు. అవసరం లేనటువంటి వాళ్ళ విగ్రహాలు ఈ ఆంధ్రప్రదేశ్లో కనబడుతున్నాయి. ఈరోజు వాళ్ళ వాళ్ళ స్మృతి వనాలను కూడా ఏర్పాటు చేయమని, జయాంధ్ర ఉద్యమంలో ప్రాణత్యాగాలు చేసినటువంటి వాళ్ళని స్మృతివనం ఏర్పాటు చేయమని మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక అల్టిమేటం ప్రకటించాం గతంలో. ఇప్పుడు కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చి ఉన్నాం. అందుకనే ఇప్పుడు పౌరులు ఎలా ఉన్నారంటే నా రాష్ట్రం యొక్క గొప్పదనం ఒంటి ఒంటిపై రోమాలు నిక్కబుడిచేలా ఉండాలి చరిత్ర అంటే. చరిత్ర తిరిగేసుకుంటే నేతాజీని, అలాగే భగత్ సింగ్ని, అలాగే ఉద్గమ్ సింగ్ని, అలాగే ఆ రవీంద్ర కౌశిక్ని, నీరా ఆర్యాని, ఇలాంటి గొప్ప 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 వ్యక్తులు ఉన్నారు. అలాంటి వాళ్ళ చరిత్రని తెరమరుగు చేశారు. తెరమరుగు చేయడం మూలంగా పిల్లల్లో స్వాతంత్ర ఫలాలు, వాళ్ళ త్యాగాలు, మన దేశం యొక్క కట్టుబాట్లు, మన నిజాయితీ, మన పౌరుషం అనేది తెలియకుండా పోతుంది. కానీ ఈరోజు ప్రతి ఆంధ్రుడికి కూడా జయాంధ్ర ఉద్యమ త్యాగాలు తెలియాలి, జయాంధ్ర ఉద్యమ పోరాట ఫలాలు తెలియాలి. ఎంతమంది ఈ రాష్ట్రం కోసం త్యాగాలు అనుభవించారు, త్యాగ త్యాగాలు చేసినటువంటి ఆ చరిత్రని బహిర్గతం చేయడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం. ఈ రాష్ట్రానికి ఒక గొప్ప చరిత్ర ఉందని తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే యూనివర్సిటీస్ లో కూడా జయాంధ్ర ఉద్యమ చరిత్రను తెలియజేసే విధంగా పాఠ్యాంశాల్లో చేర్చే విధంగా ఒక అధ్యయన కమిటీ వేయమని కూడా మేము గతంలో ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఎందుకంటే ఆ రోజు జయాంధ్ర ఉద్యమం తెలియజేసుకో కనుక్కోకపోతే చాలా ప్రమాదం. ఇంకా మనం ఎంత ఆనందించాల్సినటువంటి అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఉద్యమం ఎంత స్ఫూర్తినిచ్చి ఎంత పెద్ద స్థాయిలో ఆ ఉద్యమం కొనసాగిందో, రాజమండ్రికి అంత గొప్ప ఆ చరిత్ర ఉంది. ఇదే దేవి చౌక్ సెంటర్ లో సూర్యభాస్కర్ అనే అతన్ని నిర్దాక్షిణ్యంగా కాల్చేశారు జయాంధ్ర ఉద్యమంలో. దానికోసం ఎవరో మాట్లాడరు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంకా ఆ రోజు స్వచ్ఛందంగా జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటిది మనం ఆదర్శంగా తీసుకొని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మన హామీలు నెరవేర్చుకోవాలి. కేంద్రం మనకు చేస్తున్నటువంటి ద్రోహాన్ని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి. ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలాగే ఇతర రాజకీయ హామీలు అన్ని కూడా ఈరోజు అన్ని అభూత కల్పన అయిపోయినాయి. ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి చావ చచ్చినటువంటి పార్లమెంటేరియన్లు అందరూ కూడా ఈరోజు పార్లమెంట్ లో నాయకత్వం వహిస్తున్నారు. వీళ్ళ మూలంగా ఆంధ్రప్రదేశ్ నుంచి నాయకత్వం వహిస్తున్నటువంటి ఎవరు కూడా, ఏ ఎంపీ కూడా, ఏ ఎమ్మెల్యే కూడా కనీసం పౌరుషం లేదు. వాళ్ళకి కనీసం వాళ్ళ నియోజకవర్గం కోసం మాట్లాడినటువంటి దాఖలాలు ఉండవు. సిగ్గు చీము నెత్తురు లేకుండా ఈ రోజు నేను ఎమ్మెల్యేని, ఎంపీని, మినిస్టర్ని అని చెప్పుకోవడానికి సిగ్గు లేనటువంటి వాళ్ళందరూ ఈరోజు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. అందుకని ఇలాంటి వాళ్ళు కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ పౌరుషాన్ని ఢిల్లీకి తెలియజేసేటటువంటి గొప్ప ఒక వీరోచిత మార్పుని ఆంధ్ర రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. ప్రతి నియోజకవర్గం నుంచి నేను ఆంధ్రుడిని అని తలెత్తుకు తిరిగేటటువంటి ఒక నాయకత్వం బయటికి రావాలని మేము యావత్ ఆంధ్రప్రదేశ్కి మేము ఇన్విటేషన్ ఇస్తున్నాం. దాంట్లో భాగంగానే త్వరలో కమిటీలు వేస్తాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మార్పు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. అందరికీ సంపదని, పేదరికం లేనటువంటి ఒక గొప్ప రాష్ట్రంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ని సంపన్న రాష్ట్రంగా సాధించి తీరుతాం. అలాగే కూడా భూమిని దరి చేరుస్తాం. ఇది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యంగా మేము ముందుకు వెళ్తాం. అందుకని ఇప్పుడున్నటువంటి ప్రధాన కార్పొరేట్ రాజకీయ పార్టీల మూలంగా ఏ ఉపయోగం లేదు. ఇది దోపిడీకి దోపిడీ చేసుకోవడానికి, దోపిడీదారులకి ఒక ఏంటి వాచ్మెన్ లా పనిచేస్తున్నటువంటి వీళ్ళ నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమ కార్యాచరణతో మేము జయాంధ్ర ఉద్యమ స్ఫూర్తితో, ఆంధ్ర మహాసభ స్ఫూర్తితో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తాం.